Welcome to Vijaya vlogs అండి. ఈరోజు వచ్చేసి నేను వీటి మీద ఎలా తయారు చేస్తాను అంటే ఇవి మట్టి గాజులు అనమాట. దీనికి నేను gold colour and pink colour threads అయితే అల్లేసుకున్నానండి. నా వీడియోలో పాత వీడియోస్లలో అంటే పాత వీడియోలలో చూస్తే మీకు అర్థమవుతుంది. నేను థ్రెడ్ అల్లి వీడియోస్ చేశానన్నమాట. ఎక్కువగా అలా చేసి చూపిద్దాము, ప్రతి ఒక్క దానికి థ్రెడ్ అల్లుతూ చూపించాలంటే మీకు ఎక్కువ లెంత్ అయిపోతుంది అనమాట. కాబట్టి ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది, ముందు వేసిన వీడియో చూస్తే అర్థమవుతుంది. నెక్స్ట్ వచ్చేసి వీటి మీద మనం కుందన్స్ వర్క్ ఎలా డిఫరెంట్గా అంటే నేను ఇప్పుడు ఫ్లవర్ లాగా చేస్తున్నానండి. ఇవి వచ్చేసేమో సైడ్ బ్యాంగిల్స్, ఏ బ్యాంగిల్స్కైనా మట్టి గాజులకైనా కూడా మనం ప్యారప్ చేసుకోవచ్చు అనమాట. అవి రెండు రకాల designs ఈరోజు అయితే నేను తయారు చేసి వీడియోలో చూపిస్తాను. చూడండి, ఇప్పుడైతే నేను దీని మధ్యలో అంటే మధ్యలో బ్యాంగిల్ అనమాట ఇది. దీన్ని మాత్రము ఫ్లవర్స్ లీవ్స్ వచ్చేలా, లీవ్స్ అండ్ ఫ్లవర్స్ వచ్చే డిజైన్ లాగా తయారైతే చేసుకుంటున్నాను అనమాట. దానికి కావాల్సినవి నేనైతే డైమండ్ షేప్ కుందన్స్ తీసుకున్నాను, తర్వాత వైట్ కుందన్స్ అనమాట. ఇది ఇది గ్రీన్ కలర్ చిన్న కుందన్స్, ఇవేమో డ్రాప్ కుందన్స్ అనమాట. మనం మధ్య మధ్యలో పెట్టుకోవడానికి మాత్రము ఇవి ఇవి స్క్వేర్ కుందన్స్ పింక్ అనమాట. అంటే బ్యాంగిల్ ఏ కలర్ అయితే తీసుకున్నానో పింక్ కలర్ థ్రెడ్ తీసుకున్నాను కదా, అలా ఇదైతే నేను పింక్ తీసుకున్నాను అనమాట. చూడండి, మనము వీటికి కరెక్ట్గా సెంటర్లోకి వచ్చేలాగా మనము గ్లూ అప్లై చేసుకోవాలి. ఫ్లవర్స్ ఇప్పుడు నేను నాలుగు వైపులా చేసుకుంటున్నాను. దీనికి సెంటర్ ఉండాలి అంటే కొంతమంది ఏంటంటే మనకి ఎలా చేయాలి అనేది అయితే వాళ్ళకి ఆలోచన ఉండదన్నమాట. మనం లేకపోతే ఒక పేపర్ మీద గీసేసుకొనైనా చేసుకోవచ్చండి. లేకపోతే మన దగ్గర ఇలాంటివి ఏదైనా ఉంటే, ఇదైతే నాకు కర్టన్స్ దానికి వచ్చిందనమాట. బ్యాంగిల్స్కి అయితే కరెక్ట్గా సైజు కరెక్ట్గా ఉంటుందని చెప్పేసి నేనైతే ఇది తీసుకున్నాను. స్క్వేర్ టైప్లో ఉండే ఒక మెటల్ని తీసుకున్నాను. దీనికి మనము ఇప్పుడు బ్యాంగిల్కి పెట్టాను చూడండి. నాకు ఇది ఎలా తెలుస్తుందంటే నేను గ్లూ అప్లై చేసుకొని చూడండి, మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. నేనైతే గ్లూ అప్లై చేసుకొని నేను కరెక్ట్గా వీటికి సెంటర్గా వచ్చేటట్లు చూసుకొని పెట్టేసుకుంటాను. ఇక్కడ ఒక డాట్ పెడుతున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక డాట్ పెడుతున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక డాట్ పెడుతున్నాను. అంటే ఇక్కడ ఫ్లవర్స్ వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక డాట్ పెడుతున్నాను. ఇలా నేను ఇలా ఈ స్క్వేర్ షేప్లో ఉన్న ఒక మెటల్ని తీసుకొని నేనైతే బ్యాంగిల్కి అయితే కరెక్ట్గా ఈ ఇది సమానంగా ఇది సమానంగా ఉండేటట్లు గ్లూ అయితే అప్లై చేసుకున్నానండి. చూడండి, మీకు ఇది కూడా అంటే ఇంకా వేరే దాని మీద కూడా నేను చూపిస్తాను మీకు. అంటే పేపర్ మీద, పేపర్ షీట్ మీద కూడా మనము ఎలా అయితే గ్లూ అప్లై చేసుకో అంటే బ్యాంగిల్కి ఎలా సెంటర్ వచ్చేటట్లు పెట్టుకోవచ్చు అనేది కూడా నేను వీడియోలో చూపిస్తాను మీకు. ఇది అర్థం కాకపోతే నేను అలా కూడా చూపిస్తాను అనమాట, అర్థమయ్యేలా చూపిస్తాను. తర్వాత మనం చూడండి, ఇప్పుడు మనం ఫ్లవర్ లాగా పెట్టేసుకుంటున్నాం కుందన్స్. మనం మరి కాస్త గ్లూ అయితే ఎక్కువగానే పెట్టుకోండి, బాగా ఎక్కువ పెట్టుకోకండి, అలా అని లైట్గా పెట్టుకోకండి. మనకి సరిపోనైతే పెట్టేసుకోండి. దగ్గర నుంచి చూపిస్తానండి చూడండి.
మీకు దగ్గర నుండి చూపిస్తాను చూడండి. మనము ఇలా అయితే అంటించుకోవాలి. మధ్యలోనేమో గ్రీన్ కలర్ కుందన్ పెట్టాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఫ్లవర్ లాగా అయితే పెడుతున్నానండి. ఇప్పుడు నేను వీటికి మ్యాచింగ్స్ ఇయర్ రింగ్స్ కూడా తయారు చేసి చూపిస్తాను. మనము ఇవే మెటీరియల్ అంటే ఇప్పుడు ఇదే కుందన్స్ తోటి మనము ఇయర్ రింగ్స్ కూడా ఈ ఈ కలర్ థ్రెడ్ తోటి ఈ కలర్ కుందన్స్ తోటి అయితే మనము ఇయర్ రింగ్స్ కూడా తయారు చేసుకోవచ్చు అనమాట. శారీస్ మ్యాచింగ్స్ చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటుందన్నమాట. చూడండి, ఇలా ఫ్లవర్ లాగా పెట్టుకోవాలి. నేను మీకు చూపిస్తున్నానండి, అర్థమవుతుందని అనుకుంటున్నాను. తర్వాత మనము ఇప్పుడు డైమండ్ షేప్ కుందన్స్ అయితే నేను పెట్టేసుకుంటాను. అది కూడా ఫ్లవర్ లాగా రావాలి, పైన డ్రాప్ లాగా రావాలన్నమాట. డ్రాప్ కుందన్ రావాలి. మనము ఒకేసారి గ్లూ పెట్టుకోవడం వల్ల మనకి అవి తొందరగా అయితే స్టిక్ అయిపోతాయి. బాగా ఎక్కువ పెట్టుకున్నా కూడా సైడ్లకి వచ్చేస్తుంది అనమాట. చూడండి, నేను ఇప్పుడు ఈ టైప్లోనే నేను ఇప్పుడు గ్లూ ఎలా అయితే పెట్టుకున్నానో అలాగే స్టోన్స్ కూడా పెడతాను అనమాట. చూడండి, ఇప్పుడు డైమండ్ షేప్ కుందన్స్ తీసుకున్నాను, లీఫ్ లాగా అనమాట. ఇప్పుడు లీఫ్ ఉంటుంది కదా, ఆ లీఫ్ లాగా నేను ఈ కుందన్స్ అయితే పెట్టేస్తున్నాను. మీకు కొంచెం ఎండిన తర్వాత అయితే బాగా కనిపిస్తుందండి. ఇప్పుడే పెడుతున్నాను కదా, గ్లూ ఉండటం వల్ల కూడా మీకు అర్థం అవ్వదన్నమాట. మనము ఒక్కొక్క కుందన్ తీసుకొని ఇలా పెట్టేసుకోవాలి. కొంచెం స్టిక్కీ అయిన అంటే కొంచెం గట్టి పడిపోయిన తర్వాత మనము వాటిని నొక్కేయాలన్నమాట. నొక్కితే గట్టిగా అయిపోతుంది. చూడండి, ఇది డ్రాప్ అనమాట. ఇదేమో డైమండ్, ఇది డైమండ్ షేపు లీఫ్ లాగా పెట్టాను. ఇది వచ్చేసేమో డ్రాప్ లాగా అనమాట, అంటే మొగ్గలాగా డ్రాప్ తీసుకున్నాను. ఇదేమో ఫ్లవర్స్కి ఏమో చిన్న రౌండ్ కుందన్స్ తీసుకున్నాను. చూడండి, మధ్యలో గ్రీన్ పెట్టేసరికి చాలా బాగుందన్నమాట. పింక్ మీద సిల్వర్ కాంబినేషన్ అండి. అసలు ఏ శారీస్ మీదకైనా చాలా మ్యాచ్ అయిద్ది అనమాట. ఏ శారీ మీదకి ఏ కలర్ మీదైనా మీరు గోల్డ్ కలర్ అదే మన ఈ సిల్వర్ కుందన్స్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి నైట్ పూట అయితే ఇంకా బాగుంటాయండి బ్యాంగిల్స్. నైట్ పూట మార్నింగ్ పూట కూడా వేసుకోవచ్చు. ఎలానైనా షైనింగ్ అయితే బాగుంటాయి కాబట్టి ఎప్పుడైనా బాగానే ఉంటాయి. లైటింగ్స్కి అయితే సూపర్గా ఉంటాయి అన్నమాట. చూడండి, ఇలా ఇలా పెట్టుకోవాలి. మీకు వీడియో లెంత్ ఎక్కువైనా పర్వాలేదని చెప్పేసి నేనైతే మాట్లాడుతూనే చేస్తున్నానండి, ఎందుకంటే మీకు అర్థం అవ్వాలని చెప్పేసి. తర్వాత మనము ఇక్కడ వచ్చేసి అయితే నేను ఇందాక ఇది పెట్టుకున్నాను కదా, ఈ అంటే దీనికి ఇది సెంటర్ అయితే దీనికి ఇది సెంటర్ కదా, దీనికి కూడా ఇప్పుడు గ్లూ అప్లై చేసుకోవాలి. నేను ఇంతకు ముందు పెట్టుకున్న దాని దగ్గరే గ్లూ అనమాట. ఇది కొంచెం అప్లై చేసేసుకొని ఇది కూడా ఇంకొక ఫ్లవర్ కూడా చూపిస్తానండి, మీరు కొంచెం కన్ఫ్యూజ్ అవ్వకోకుండా ఉంటారు కదా అందుకని.
దీనికి కొంచెము గ్లూ అంటించుకొని ఇలా అనేసేసి అనమాట, కాటన్ ఇలా అనేసి మనం చక్కగా మీరు పెన్నుతో కానివ్వండి, పెన్సిల్ తోటి కానివ్వండి, లేకపోతే ఇప్పుడు గ్లూ బాటిల్ ఉంది కదా ఆ బాటిల్ కానివ్వండి, ఏదైనా తీసుకోవచ్చు అంటించుకోవడానికి. మనకి ఇలా అయితే కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది. నేనైతే మీకు వీడియోలో చూపిస్తూ చెప్తున్నాను కాబట్టి కొంచెం స్లోగానే ఉంది కానివ్వండి, లేదు అంటే ఫాస్ట్గా అయితే పెట్టేస్తాను. మీకు కూడా అలవాటు అయితే ఫాస్ట్గానే పెట్టేస్తారు. కొంచెం గ్లూ గట్టి పడితే మనకు ఆ షేప్ అనేది మనకి గట్టిగా అయిపోతుంది అనమాట. గ్లూ కంటే మనకి బీ సెవెన్ థౌజండ్ అయితేనండి చాలా తొందరగా డ్రై అయిపోతుంది. నేను గ్లూ ఎందుకు చూపిస్తున్నాను అంటే మీకు వీడియోలో చూపించేటప్పుడు కొంచెం స్లో ఉంటుంది కదా, అందుకనే నేను ఇది మీకు చూపిస్తున్నాను అనమాట, చూపించుకుంటూ పెడుతున్నాను. ఇలా చూడండి, దీనికి సెంటర్ ఇది, దీనికి సెంటర్ ఇది అనమాట. ఇలా డాట్ పెట్టుకొని మనము దేనితోటైనా మనం ఇలా పెట్టేసుకుంటే ఇంకా దీంట్లోనైతే మనం గ్రీన్ కలర్ పెట్టేస్తే ఇంకా అది కొంచెం ఎండిపోయినా కూడా మనకి దాని చుట్టూ ఫ్లవర్ అయితే మనం పెట్టేసుకోవచ్చు. సెంటర్లో ఉంటుంది కాబట్టి మనకి కన్ఫ్యూజ్ అవ్వకోకుండా ఉంటుందన్నమాట. దీని చుట్టూ గ్లూ అప్లై చేసుకొని ఫ్లవర్ వచ్చేలాగా పెట్టేసుకోవాలి. అసలు ఇదైతే చాలా బాగుందండి. ఒక ఫ్లవర్ అనమాట ఇది, చిన్న ఫ్లవర్, చాలా ముద్దుగా ఎండిన తర్వాత చాలా బాగుంటుంది చూడండి. ఇది నేను మీతో మాట్లాడుతూనే ఇది డ్రై అయిపోతుంది అనమాట. ఇలా ఇలా అన్ని అన్ని ఫ్లవర్స్ కూడా ఇలాగే మనం పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్నాక చూపిస్తాను చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను. మనము ఈ డైమండ్ షేప్ కుందన్స్ ఇట్లా లీఫ్ లాగా పెట్టుకోవాలి. ఫ్లవర్ దగ్గర నుంచి గ్లూ అయితే ఇలా అప్లై చేసుకోవాలి. మనకి కుందన్స్ అయితే వచ్చేసి క్రాస్గా పెట్టాలన్నమాట, ఫ్లవర్ లాగా క్రాస్గా పెట్టుకోవాలి. ఎడ్జెస్ దాటి బయటికి రాకోకుండా వాటిని నొక్కుకోవాలి. కొంచెం గ్లూ మరి కాస్త అప్లై చేసుకొని డ్రాప్ అయితే పెట్టుకోవాలి. చూడండి, నీట్గా ఉంటుందన్నమాట. ఆరిపోయినాక నీట్గా అయితే అయిపోతుంది. మనము అంటిన అంటే కొంచెము ఇవి ఎండిపోతున్న టైంలో మనము ఇలా నొక్కుకోవాలండి గట్టిగా. దీనికి మంచిగా స్టిక్కీ అయిపోతుంది అనమాట. ఏమైనా ఎడ్జెస్ ఏమన్నా బయటికి వెళ్ళాయి అనిపిస్తే మనకి ఇలా నొక్కుకోవాలి. ఇలా ఇలా నొక్కుతూ ఇలా నొక్కాలి. కొంచెం ఎండిన తర్వాత చేయాలన్నమాట ఆ పని. వెంటనే పెట్టంగానే గ్లూ పెట్టేసేగానే కుందన్ పెట్టగానే నొక్కితే అవి వంకర వంకర తిరిగిపోతుంది అనమాట. ఇలా సెంటర్లోనైతే ఇప్పుడు నేను చూడండి ఈ ఫ్లవర్స్ దీనికి దీనికి ఎదురుగానైతే ఈ ఫ్లవర్ వచ్చిందనమాట, దీనికి ఎదురుగా ఈ ఫ్లవర్ వచ్చిందనమాట. నేను మళ్ళీ అదొకసారి పెట్టి చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనకి ఫ్లవర్ అనేది ఎక్కడైతే ఉందో ఆ ఎడ్జెస్ దగ్గర ఈ స్క్వేర్ ఉంది కదా చూడండి, ఈ ఎడ్జ్ దగ్గర ఇది ఉందన్నమాట. అంటే నేను డాట్స్ పెట్టాను కదా, డాట్ పెట్టిన దగ్గర గ్రీన్ కలర్ కుందనైతే పెట్టాను చూడండి, కరెక్ట్గా ఉంటుందన్నమాట మనకి. చూడండి ఇది కింద భాగం. ఇలా నేను ఫోర్ ఫ్లవర్స్ వేసుకొని డిజైన్ చేసుకున్నాను. నా దగ్గర ఇది బ్యాంగిల్కి సరిపోను ఒక మెటల్ ఉంది కాబట్టి. చూడండి, ఇలా మనకి ఇలా వస్తుందన్నమాట డిజైన్ వచ్చేసి కరెక్ట్గా. కొంచెం మనకి ఇక్కడ థ్రెడ్ వర్క్ కనిపించు కనిపిస్తుంది కదా, ఇక్కడ మాత్రము నేను వచ్చేసి పింక్ కలరే నేను స్క్వేర్ కుందన్స్ పెట్టుకుంటున్నాను అనమాట. చూడండి, ఈ రెండు డ్రాప్ మధ్య ఒక కుందన్ అయితే పెట్టేసుకుంటాను. కానీ కొంచెం గ్లూ అయితే పెట్టేసుకుందాం. చూడండి, ఇలా మధ్యలో డ్రాప్ అనమాట. అది డ్రాప్, రెండు డ్రాప్ల మధ్యలో ఒక డైమండ్ షేప్ లాగా మనకి స్క్వేర్ది అనమాట కుందను. అంటే మనకి బ్యాంగిల్ థ్రెడ్ కలరే అనమాట, pink colour, thread pink colour కదా, పింక్ కలరే తీసుకున్నాను. మీరు కావాలి అంటే ఆపోజిట్ డైరెక్షన్లో నేను ఇంకా వేరే కలర్స్ కూడా తీసుకోవచ్చు. నేనైతే పింక్ కలరే పెడుతున్నాను. మనము పింక్ వద్దు అనుకుంటే మీకు ఇష్టమైన కలర్ ఏదైనా, ఇది చిన్నది ఉంది కదా, ఇది డ్రా ఈ డ్రాప్లా అదే చిన్నది ఉంది కదా రౌండ్ది, అదైనా పెట్టుకోవచ్చు ఇక్కడ. చూడండి ఎంత నీట్గా ఉందంటే చాలా బాగా వచ్చిందనమాట బ్యాంగిల్ అయితే. చూడండి, మనకి అంటిన తర్వాత అంటే ఇవి గట్టిగా అయిపోయిన తర్వాత అయితే ఇలా మనం ఎంత ఇది చేసినా కూడా వాటర్ తగిలినా కూడా ఏమి థ్రెడ్ ఊడిపోదు, ఏమి కాదండి. అట్లా అని బాగా తడపొద్దు అనమాట. ఏదో తడిచి తడవనట్లు తడిచినా పర్వాలేదనమాట, ఏమీ కాదనమాట. చూడండి, మనము అల్లుకున్న థ్రెడ్ అయినా కానివ్వండి, మనం చేసిన డిజైన్ కానివ్వండి, ఇట్లా ఎడ్జెస్లు ఏమి కూడా బయటికి రాకోకుండా నీట్గా అయితే ఉంటుందన్నమాట. చూడండి, నీట్గా రెండు సమానంగా ఉంటాయన్నమాట. ఎందుకంటే మనము మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా తీసుకుంటే మనం కొలతలు, ఇప్పుడు మనం చెప్పాను కదా, నేను ఈ స్క్వేర్ షేపు ఇది ఉంది కదా, దాన్ని దాంతో నేను అంటించేసుకున్నాను. లేదు అంటే కనుక మనం దేని సహాయంతో ఇలా సెంటర్గా ఉండేదాన్ని చూసి తీసుకోవడం వల్ల మనకి ఫ్లవర్స్ అయితే అన్నీ సమానంగా ఉంటాయన్నమాట. చూడండి, ఇలా ఇలా సమానంగా ఉంటాయి. వీటికి మధ్యలో మనము అంటే సైడ్ అనమాట, సైడ్గా మనము ఈ బ్యాంగిల్స్ కూడా తయారు చేసుకోవచ్చు. నేను ఇవి కూడా చూపిస్తాను మన వీడియోలో. ఇవైతే దేనికైనా ప్యారప్ చేసుకోవచ్చు అనమాట. సైడ్ బ్యాంగిల్స్గా మనం ఇలా గోల్డ్ థ్రెడ్ చుట్టేసి మనము ఇలా బారు కుందన్స్ అనమాట, స్ట్రైట్గా ఉండే కుందన్స్ తీసుకున్నాను. దీనికేమో గోల్డ్ బాల్ చైన్ ఉంటుంది కదా, అది తీసేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. ఇలా ఇలా వన్ హ్యాండ్కి అయితే ఇలా వేసేసుకోవచ్చు, వన్ హ్యాండ్కి అయితే ఇట్లా వేసుకోవచ్చు. మధ్యలో బ్యాంగిల్స్ కలిపి కూడా మనము వేసుకోవచ్చు అనమాట. మధ్యలో మీరు ఏ కలర్ అయినా తీసుకోండి, గ్రీన్ కానీ ఇంకా ఏ కలర్ అయినా తీసుకోండి, శారీలో ఉండే కలర్స్ కానివ్వండి, గ్రీన్ కానీ ఏ కలర్ కానీ తీసుకున్నా బాగానే ఉంటుంది. చూడండి, ఇలా మట్టి గాజులతోటి కలిపి మనం వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇలా సైడ్ వచ్చేటట్లు లేదు అంటే మన ఇదైనా మనము సైడ్కి వచ్చి మట్టి బ్యాంగిల్స్ కానివ్వండి, ఈ మధ్యలో బ్యాంగిల్స్ కానివ్వండి, ఇలానైనా వేసుకోవచ్చు. ఇలా కూడా వేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇవైతే ఏ గాజులకైనా వేసుకోవచ్చు అండి. ఇది కూడా మన వీడియోలో ఫుల్ వీడియోనైతే ఇస్తాను నేను. ఇవి తయారు చేసిన వీడియో కూడా పెడతాను చూడండి. అన్నీ ఒక దాంట్లోనే అంటే కొంచెం అర్థం అవ్వదు, కన్ఫ్యూజ్ ఉంటుందండి. అందుకనే దేని దానికే నేను తయారు చేసి అయితే చూపిస్తాను అనమాట. చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా ఇలాగే చూసి different different designs, different models మన హ్యాండ్ తోటి మనం చేసుకుంటే ఆ తృప్తి, ఆ సంతోషం అనేది అసలు చాలా వేరుంటుందండి. చాలా బాగుంటుందన్నమాట. మీరు కూడా నాలాగే ట్రై చేసి మీరు కూడా మనం డిఫరెంట్ మనకి ఒకటి రెండు మూడు బ్యాంగిల్స్ తయారు చేయటం అనేది మనకి వచ్చిందంటే ఎన్ని రకాలుగైనా మనకి మనం ఓన్గా సృష్టించుకోవచ్చండి. ఇది ఏ డిజైన్ అయినా కానివ్వండి, ముగ్గులైనా కానివ్వండి, ఏమైనా కానివ్వండి, మనము ఒక్క డిజైన్ చేయటం మనకు వచ్చింది అంటే, మీరు ఇలా చేయడం అంటూ వచ్చింది అంటే, మీకు ఈ ఫ్లవర్ ఇలా పెట్టడం వచ్చింది అంటే మీరు ఈజీగా ఏ డిజైన్ అయినా చేయగలుగుతారని అర్థం అనమాట. మెయిన్ మనకి థ్రెడ్ చుట్టుకోవడం అనేది రావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇది చుట్టడం కూడా చాలా ఈజీగానే ఉంటుంది, కష్టమైతే కాదు. నెక్స్ట్ వచ్చేసి మనం గ్లూ అప్లై చేసేది ఎక్కువగా చేయొద్దు. ఎక్కువగా చేయడం వల్ల ఈ ఎడ్జెస్లు ఉంటాయి కదా, పైకి వచ్చేసి మనకి వాటర్ వాటర్ డ్రాప్ లాగా ఉంటుందన్నమాట. అందుకనే మీరు చూడండి, గ్లూ అనేది మా నా వీడియోలో చూపిస్తాను మీకు నేను. గ్లూ అనేది ఎక్కడ కూడా మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. మీకు ఎక్కడ కూడా గ్లూ అనేది ఇట్లా పైకి వచ్చేసి ఉండదు. చూడండి, పైకి ఇలా గ్లూ అనేది పైకి వచ్చేసి అయితే ఉండదన్నమాట. మీకు చూస్తుంటే అర్థమవుతుందా? గ్లూ అనేది పైకి వచ్చినట్లు ఉంటే ఇదంతా కూడా స్ప్రెడ్ అయిపోయి డర్టీ డర్టీగా ఉంటుందన్నమాట. అట్లా ఉండకోకుండా మంచిగా స్టిక్ అయిపోతుంది. ఎక్కువగా పెట్టుకోవద్దు, అలానే తక్కువగా పెట్టుకోవద్దు. మనం మీడియంగా పెట్టుకుంటే ఏ డిజైన్ అయినా మనం ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇలా చూడండి, పెట్టుకునేటప్పుడే చక్కగా చిన్నగా కొంచెం ప్రెస్ చేస్తూ పెట్టుకోవాలన్నమాట. ఈ వీడియోనైతే మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి.